ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు అల్పాయువు కారణాలు. అల్పాయువు is nothing but ఒక మనిషి నిండు నూరేళ్ళు బతకాలన్నట్టు అనుకుందాం మన కలియుగంలో. కానీ ముందే పాపం చిన్న వయసు చనిపోతాం చాలామంది కదా, ఎలా ఏంటి? గరుడ, మనిషి నూరేళ్ళు బతకాలనే వేదం చెప్పింది, కానీ కలికాలంలో ఆ మాటకు అవాంతరం ఏర్పడింది. నిందిత కర్మలో నిరంతరాయంగా గావించువాడు ఎక్కువ కాలం ఉండడు. నిందిత కర్మలు, సో మంచి పనులు చేయకుండా చెడ్డ పనులు చేసేవాడు ఎక్కువ కాలం ఉండడు. కానీ మనల్ని చూడు, పాప చిరాయి అంటారు, పాపాలు చేసేవాడు ఎక్కువ కాలం బతుకుతారంటారు. బట్ ఇక్కడ రియాలిటీ ఏంటి? ఇతను అన్నాను చూడండి విష్ణుమూర్తిని. సో విష్ణు భగవానుడు చెప్తున్నది ఏంటి? గరుడ, నిందిత కర్మలను నిరంతరాయంగా కావించువాడు ఎక్కువ, అంటే కంటిన్యూగా చెడ్డ పనులు చేస్తా ఉన్నాడు, వాడు ఎక్కువ కాలం బతకరా అబ్బాయి అంటున్నాడు. వానికి వేద జ్ఞానం కొరవడటం కారణంగా వంశంలో పరంపరగా వస్తున్న సదాచారమును పాటింపుడు. వాడికి వేద జ్ఞానం లేదు, చదువు సంధ్య లేవు, దాంతో వంశాచారాలు ఏవైతే ఉంటాయో పద్ధతులు ఏవైతే ఉంటాయో పాటించడాడు. బద్ధకస్తుడై చేయవలసిన సత్కర్మలను చేయకపోగా దుష్ట కర్మాసక్తుడై చెడ్డ పనులను చేయడానికి అలవాటు పడి భోజనం కూడా ఎవరింటిలోనో చేసి వస్తూ, సో ఇక్కడ భోజనం అన్నప్పుడు నేను అనుకోవడం ఏంటంటే చెడు సంబంధాలు అన్నట్టుగా అనుకోండి, ఓకేనా? ఆకలేస్తే మంచి భోజనం అయితే ఎక్కడైనా చేయొచ్చు, తప్పులేదు. సొంతంగా కుటుంబాన్ని కూడా నెలకొల్పకుండా పరస్త్రీ సంగుడే కాలక్షేపం చేసేవానికి ఆయువు క్షీణిస్తుంది. సో పైన చెప్పిన ఫార్మాట్లో ఇంకేంటి, సొంత భార్య బిడ్డలు కాకుండా నచ్చిన వాళ్ళతో వెళ్ళిపోవటం, ఎంజాయ్ చేయటం, వ్యభిచారం. సో అలా ఎంజాయ్ చేస్తున్నటువంటి వాడికి ఆయువు క్షీణిస్తుంది. శ్రద్ధాహీనులు, అపవిత్రులు, నాస్తికులు, శుభకార్యాలను చేపట్టిన వారు, పరద్రోహులు, అసత్యవాదులు అయినటువంటి బ్రాహ్మణులు కూడా ఎక్కువ కాలం ఉండరు. బ్రాహ్మణులు అన్నప్పుడు వేదాలను ఇవన్నీ పఠిస్తుంటారు కదా, అటువంటి వాళ్ళు చాలా బెస్ట్గా ఉండాలి. బట్ వాళ్ళు శ్రద్ధాహీనులు. శ్రద్ధ అంటే కొన్ని పదాలు మనం చెప్పలేము, రే శ్రద్ధ ఉండాలిరా అంటారు. సో ఆ వేళ ఫీల్ అవ్వడు. సో శ్రద్ధ లేనివాడు, అపవిత్రులు, పవిత్రమైన పనులు చేయకుండా పనికిమాలిన పనులు చేసేవాళ్ళు, నాస్తికులు, దేవుడిని నమ్మని వారు, శుభకార్యాలను చేపట్టిన వారు, పరద్రోహులు, ఇతరులకి ద్రోహం చేసేవాళ్ళు, అసత్యవాదులు, అబద్ధం ఆడేవాళ్ళు, ఇలా ఎవరైతే బ్రాహ్మణులు ఉంటారో వారంతా కూడా ఎక్కువ కాలం బతకరట. ప్రజలను రక్షింపవలసిన వారే ఆ పని చేయకుండా క్రూరులై, ఇటు ధర్మాచరణము చేయక వ్యసనపరులై, మూర్ఖులై, వేదానుశాస్త్రాన్ని పట్టించుకోకుండా ప్రజాపీడన పారాయణులై ప్రవర్తించే క్షత్రియులను కూడా భూమాత భరించదు. సో క్షత్రియులు రాజ్యపాలన చేయాలి, ప్రజలను కాపాడాలి. అలా కాకుండా ధర్మం అన్నది వదిలేసి క్రూరంగా ఉంటూ ప్రజలను హింసిస్తూ అండ్ రకరకాల ఇబ్బంది పెడుతూ ఉండి వేదాల్లో ఏవైతే చెప్పున్నారో పరిపాలన ఎలా చేయాలి ఏంటనేది చేయనీయకుండా ఉంటే వారిని కూడా భూమాత భరించదు. That means వాళ్ళని చంపాల్సిందే, వాళ్ళు చస్తారు. చంపాలి is nothing but దేవుడు ఎక్కువ కాలం ఉంచొద్దు, తీసుకెళ్ళిపోతాడు అన్నట్టు. ఇక సామాన్య మానవులు కూడా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. స్నాన దానాదులు లేకుండా రోజును గడిపేవారు కూడా వ్యర్థులే. సో శుభ్రంగా లేకుండా, స్నానం చేయకుండా, దాన ధర్మాలు చేయకుండా ఉండే నార్మల్ వాళ్ళు కూడా ఎక్కువ కాలం బతకరాయని చెప్పేసి అంటూ ఉన్నాడు. సో రిమైనింగ్ కాదు, ఇందులో కంటిన్యూ చేద్దాం. సో పక్షేంద్ర, పుట్టినవాడు గిట్టక తప్పదు. సో పుట్టినవాడు ఎదురు పోక తప్పదు. కానీ మరణించిన వాడు మరల పుట్టుట కూడా సహజమే. అంటే మరణించాడు మరల పుడతారు సహజమే. కానీ దానిని తప్పించిన వారు ఉన్నారయ్యో. మనిషి మరణం లేకుండా కోరుకోవటం అన్యాయమే. కానీ మరల పుట్టుక ఉండకూడదనుకోవటం కూడా జన్మరాహిత్యాన్ని వాంఛించడమే. ఉండకూడదని కూడా జన్మరాహిత్యాన్ని వాంచడం మంచిది. సో మనిషిగా నేను పుట్టే పోతా, సో నీ మరణం నువ్వు ఆపలేవు, అందరూ పోవాల్సిందే. అయితే కొంతమంది మాత్రం మరల పుట్టుక లేకుండా ఉండాలని కోరుకుంటారు. సో అది మంచిదే. ఆ కోరిక తీరాలంటే లెక్కలేనన్ని త్యాగాలు చేయాలి. అంటే మరలా నాకు ఏ జన్మ వద్దయ్యా, నాకు మోక్షం కావాలి. సో బోల్డెన్ త్యాగాలు చేయాలి, అనంతంగా శ్రమపడాలి, తమకెంతో ఇష్టమైనటువంటి వాటన్నింటిని కూడా దానం చేసి వేయాలి. వస్తువులు సుమా, మనుషులను కాదు. తిన్నది అరిగించుకునే శక్తి రతి శక్తి, శృంగారం, దానశక్తి దానం. ఈ మూడు దుర్లభ శక్తులు. సరైన భోజనం, అనుకూలవతైన స్త్రీ, ధర్మ న్యాయార్జిత ధనం, ఈ మూడు వస్తువులు ఆ మనిషిని మోక్షం వైపు నడిపిస్తాయి. సూపర్. సో అంటే తిన్నది అరిగించుకోవడం అంటే ఏమైనా సింపుల్గా చెప్పంటే ఆరోగ్యంగా ఉండడం. ఆరోగ్యంగా ఉండేవాడు, జీవిత భాగస్వామి the best వేలో హెల్దీగా తాను ఉండి ఇతను ఉండి సెక్స్ లైఫ్ ఎంజాయ్ చేయటం అన్నట్టు. సో అటువంటి అనుకూలమైన స్త్రీ అన్నట్టు. అండ్ ధర్మంగా నువ్వు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని నువ్వు దాన ధర్మాలు చేస్తూ ఉండాలన్నమాట. అవి ఈ మూడు కనుక ఓ మనిషి దగ్గర కనుక ఉంటే వాడు ఖచ్చితంగా మోక్షం వైపు వెళ్తాడు అని అంటున్నారు. దానం చేయని వాడు దరిద్రుడైపోతాడు, ధన సంపాదన కోసం పాపాలు చేస్తాడు, ఈ పాపాల వల్ల నరకానికి పోతాడు, మరల దరిద్రుగానే పుడతాడు, లేదన్నప్పుడు మరల ఏదో ఒక దరిద్రాన్ని పుట్టుకలోనే పుడతాడు. సో ఇది విషయం. సో ఎవరు తక్కువ కాలం బతుకుతారు, ఎవరికి మరుజన్మ ఉండదు, ఎవరు ఒకరు పుట్టి మరల దరిద్రంగా పుడతారు ఏంటంటే ఇది విషయం. సో రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.